రేపు జూన్ ఆరవ తేదీ ముప్పై ఏళ్ల తర్వాత వస్తున్న అరుదైన అమావాస్య పంచగ్రహ కూటమి కారణంగా కుంభరాశికి చెందిన వారికి జరగబోయే అతి ముఖ్యమైన మార్పులు. రేపు జూన్ ఆరవ తేదీ ముప్పై ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి అమావాస్య తర్వాత నుండి కూడా వీరి జీవితం కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, పంచగ్రహ కూటమి కారణంగా కుంభరాశి వారికి జీవితంలో వచ్చే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట నక్షత్రపు మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర నక్షత్రపు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారండి. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. కుంభరాశి వారి సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవం, నేర్పును కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సరే వీరు సర్దుకుంటారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో జూన్ నెల వీరికి చాలా ప్రయోజనాలు తెచ్చే నెలగా అయితే ఉంటుందండి. తలపెట్టిన కార్యాలలో ఆశించిన ఫలితాలు కూడా వస్తాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగస్తులకు శుభకాలం అయితే నడుస్తుంది. వ్యాపారంలో ఆచితూచి వ్యవహరించడం మేలు. ఒక వార్త మీ ఇంట ఆనందాన్ని కూడా ఇస్తుంది. ఆరోగ్యం అన్ని విధాలుగా సహకరిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం శుభప్రదం. ధన ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. మనస్సౌఖ్యం కలుగుతుంది. ఒత్తిడిని జయించి విజయాన్ని అందుకుంటారు. కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్న ఒక్క సమస్యకు మీకు పరిష్కార మార్గం దొరుకుతుంది. ఆత్మీయులతో కలిసి మరువలేని ఆనందకర క్షణాలను గడుపుతారు. నూతన వస్తు ప్రాప్తి కలదు. సౌభాగ్య సిద్ధి కలుగుతుంది. ఎప్పటి నుండో చేయాలనుకున్న పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. మీపై అధికారులతో ఆచితూచి వ్యవహరించాలి. విరోధులు పెరగకుండా చూసుకోవాలి. వివాదాలకు దూరంగా ఉండండి. కుటుంబ సభ్యుల మాటలకు ఎదురెళ్ళకండి. సూర్యస్తుతి మీకు చాలా శుభప్రదమైన ఫలితాన్ని అయితే ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. కుంభరాశికి చెందినటువంటి వారికి గ్రహాల అనుకూలత కారణంగా లేదా అననుకూలత కారణంగా వీరి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, అసలు జూన్ నెల వీరికి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఏ విధంగా వీరు జాగ్రత్త పడాల్సి ఉంటుంది, ఏ ఏ విషయాల్లో వీరు చాలా బాధలు పడాల్సి వస్తుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. జూన్ నెలలో మీకు కొంచెం సగటు సమయంగా ఉంటుందండి. కెరియర్లో చాలా పని భారం కలుగుతుంది మరియు మీకు కెరియర్లో కొన్ని సమస్యలు కూడా కలగవచ్చు. ఎటువంటి ప్రమాదకరమైన నిర్ణయాలు కూడా తీసుకోవద్దండి, ఎందుకంటే ఇవి మీ యొక్క ఉద్యోగాన్ని కోల్పోయేలాగా చేయవచ్చు. మీరు మీ పై అధికారులతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. వారితో కొన్ని అపార్థాలు ఉండవచ్చు. కొన్ని ముఖ్యమైన పనుల కారణంగా స్వల్ప ప్రయాణం కూడా ఉంటుంది. ఒకవేళ మీరు ఉద్యోగాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే కనుక మరొక నెల రోజులు వేచి ఉండడం మంచిది. ఎందుకంటే మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా మీకు అనేకమైనటువంటి అడ్డంకులు మరియు ఆలస్యాలు కలగవచ్చు. అంతేకాకుండా మీరు చేసే పనిని విమ విమర్శించేవారు, మీకు ఉచిత సలహాలు చెప్పేవారు కూడా ఎక్కువ అవుతారు. అయితే ఈ నెలలో అంతా కూడా కుజుని గోచారమే అనుకూలంగా ఉంటుంది కనుక సమస్యలు వచ్చినప్పటికీ ఉత్సాహం తగ్గకుండా పనులు పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా చూసుకున్నట్లయితే కనుక ఈ నెలలో మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయండి. మీ ఖర్చులో మీకు నియంత్రణ ఉన్న సమయంలో పెద్ద లాభాలు లేదా ఆదాయంలో పెరుగుదల ఉండదు కనుక ఇది మీ యొక్క ఆర్థిక సమస్యలను అధిగమించడానికి మీకు సహాయపడుతుంది. ఈ నెల ద్వితీయార్థంలో ఆదాయంలో కొన్ని అనుకూలమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయండి. స్థిరాస్తుల కారణంగా కానీ, గతంలో పెట్టిన పెట్టుబడి కారణంగా కానీ, లాభాలు రావడం వల్ల కానీ కొంత డబ్బు మీకు అందే అవకాశం అయితే ఉంటుంది. కుటుంబ పరంగా మీకు కొంచెం కఠినమైనటువంటి సమయం ఉంటుంది. ఈ కుటుంబ సభ్యుల్లో ఒకరికి కొన్ని ఆరోగ్య సమస్యలు కలిగి ఉంటాయి. ఇది మీకు చాలా ఆందోళన కూడా కలిగించవచ్చు. పనివారం చాలా ఒత్తిడిని ఇస్తుంది. ఇది కుటుంబ సభ్యులలో కొన్ని సమస్యలకు కూడా దారితీస్తుంది కనుక మీరు సహనంగా మరియు ప్రశాంతంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తుంది. ఈ నెలలో మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కువగా మీరు ప్రయాణాలు చేస్తారు. ఆరోగ్యపరంగా మీకు సగటు సమయం ఏర్పడుతుంది. ముఖ్యంగా ప్రథమార్థంలో ఆరోగ్యంలో కొంత సామాన్యంగా ఉంటుంది. పని ఒత్తిడి కారణంగా ఈ నెల మీకు వెన్నునొప్పి మరియు తలనొప్పితో కూడా మీరు బాధపడవచ్చు. ఆరోగ్యం సమస్యలను అధిగమించడానికి సరైన విశ్రాంతి మరియు ఆహారాన్ని తీసుకోండి. అయితే ఈ నెలంతా కూడా కుజుని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి వచ్చిన ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొందరగా తగ్గుముఖం పడతాయి. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా పరిహారాలు ఏ విధంగా ఉంటాయి కూడా తెలుసుకుందాం. కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమయ్యే సమయంలో లాభము, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు అనేవి చేసి ఇబ్బందులకు కూడా గురి అవ్వవచ్చు. భూముల విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారండి. వ్యాపార కూడలిని అద్దెకిచ్చి అదృష్టాన్ని జారవిడుచుకోవచ్చు.
ఈ రాశి వారికి అదృష్టం వలన వీరు మంచి స్థాయికి చేరుకుంటారు. స్త్రీ సంతానము పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరిని అందలం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులు వీరికి ప్రత్యర్థులు అవుతారు. ఈ కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి యొక్క మంచితనము కారణంగా పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరులను ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా సరే స్వయంకృత అపరాధాన్ని వీరు సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారని వీరికి పేరు వస్తుంది. కుంభరాశి వారికి భాగస్వామ్యము కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. సోదరి సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరొక వర్గము దూరం అవుతారు. పై స్థాయి క్రింది స్థాయి వారి కారణంగా ఏకకాలంలో ఇబ్బందులు అనేవి వీరికి ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన అనేది చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో వీరికి ఎవ్వరికీ తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో వీరు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కనపరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టం అండి. కుంభరాశిది ప్రేమతత్వం అని చెప్పవచ్చు. వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. ఏ విధంగా ప్రేమను వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి అసలు తెలియదు. కుంభరాశికి చెందిన వారికి నీలము, నలుపు ఇంకా లేత రంగులు అదృష్ట రంగులు. ఈ రంగుల వస్త్రాలను ధరించినట్లయితే వీరికి శుభం కలుగుతుంది. అంతేకాదు, నీలం రంగు వస్త్రాన్ని ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారు. శని అధిపతిగా ఉన్న కుంభరాశి వారికి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిది. కుంభరాశికి చెందిన వారి జాతకం పైన శనిగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు శనివారంగా మారుతుంది. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా అదృష్ట రోజులే. ఆదివారం మధ్యమంగా ఉంటుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం అనేకమైనటువంటి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.